Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi Foods.
ఈరోజు మన వీడియోలో ఇంట్లో పచ్చి కొబ్బరి ఉన్నట్లయితే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి తినడం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి ఇలా పల్లీలతో ఒకసారి చేసుకొని తిన్నట్లయితే ప్రతిసారి ఇదే విధంగా చేసుకొని తింటారు. ఈ pachi kobbari laddu టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అరకప్పు పల్లీలను వేసుకోవాలి. వీటిని చిన్న మంట మీద బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, పల్లీలు అనేవి ఇలా వీటిపై ఉన్న పొట్టు మొత్తం వచ్చేంత వరకు మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ నిదానంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఇలా బౌల్లోకి తీసేసుకుందాం. వీటిని కాస్త చల్లారనివ్వాలి. చూడండి, ఈ పల్లీలు అనేవి ఇలా చల్లారిన తర్వాత వీటిని పొట్టుతో సహా ఇలా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఈ పల్లీలపై ఉన్న పొట్టును తీసేసుకోవచ్చు. దీనిని మరీ మెత్తగా కాకుండా కాస్త బరకగా అక్కడక్కడ పలుకులు తలిగేలాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిని ఇలా బౌల్లోకి తీసేసుకుందాం. ఆ తర్వాత మనం ఏ కప్పుతో అయితే పల్లీలను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరిని తీసుకోవాలి. ఇలా ఈ పచ్చి కొబ్బరిని కూడా ఇదే మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకుందాం. చూడండి, కొబ్బరిని కూడా ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఈ పచ్చి కొబ్బరిని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా కొబ్బరి ఒకటి రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్న కొబ్బరికి అరకప్పు బెల్లం అయితే సరిపోతుంది. మీరు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే మరి కాస్త బెల్లాన్ని వేసుకోవచ్చు. ఇలా ఈ బెల్లాన్ని కొబ్బరిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఎక్కడన్నా ఇలా ఉండల్లా ఉంటే గంటెతో ఈ విధంగా నొక్కుతూ కలుపుకున్నట్లయితే ఈ బెల్లం అనేది ఈజీగా కరిగిపోతుంది.
చూడండి, ఇలా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ నిదానంగా కొబ్బరి బెల్లం బాగా ఫ్రై అయ్యేలాగా ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఈ కొబ్బరి కన్సిస్టెన్సీ అనేది ఇలా కాస్త చేత్తో పట్టుకుంటే ఉండలా రావాలి. అంతవరకు కంటిన్యూగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పల్లి పొడిని వేసుకోవాలి. అలాగే అర స్పూన్ ఇలాచి పొడి వేసి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం ఇలా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీనిని కాస్త చల్లారనివ్వాలి. చూడండి, ఈ కొబ్బరి మిశ్రమం అనేది ఈ విధంగా చల్లారిన తర్వాత ఇలా చేత్తో అంతా బాగా కలిసేలా కలుపుకొని చిన్న చిన్న లడ్డూల్లా చేసుకోవాలి. ఈ లడ్డూలు చేయడం చాలా ఈజీగా వస్తుంది. చూడండి, అన్నీ కూడా ఎంత బాగా వచ్చాయో. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ పచ్చి కొబ్బరి పల్లీల లడ్డు మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.